అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. నేను ఇప్పుడు మీకు ఒక విచిత్రమైన జీవిని చూపించబోతున్నాను. చిన్న పోరగాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వాళ్ళని దూరం పెట్టండి, పెద్దోళ్ళు అయితేనే చూడండి ఈ వీడియోని. ముందే చెప్తున్నా, విచిత్రమైన జీవిని చూసి చిన్న పోరగాళ్ళు ఎవరైనా భయపడతారు, ఆయన మాట్లాడే మాటలు కూడా గట్లనే ఉంటాయి. సో కొంచెం దూరం పెట్టండి, ఒకసారి గుర్తుపట్టండి. మీరైతే మనందరికీ తెలిసిన వ్యక్తే దండాలు పెడతా ఉన్నాడు. అది చూడండి, అక్కడున్న కానిస్టేబుల్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, నువ్వేమైనా సమాజ సేవ చేసినావా, లేకుంటే దేశం కోసం ఏం చేసినావా, లేకుంటే ఆంధ్ర కోసం ఏమైనా చేసినావా, అడ్డమైన వాళ్ళని మాట్లాడుకుంటా అడ్డమైన బూతులు తిట్టుకుంటా జైలుకు వచ్చినావు, ఎవరిని దండం పెడుతున్నారా, చేయి కిందికి దింపు గిట్లని చెప్పి అంటా ఉన్నాడు కానిస్టేబుల్. ఇక్కడ మీరు చూడండి, ఈ borugadda anil చూడడానికి చాలా అమాయకంగా ఉంటాడు, కానీ ఆయన చేసిన పనులు మాత్రం చాలామందికి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకైతే అసలు తప్పే అనిపించదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అమ్మోళ్ళు, పిల్లల్ని, అక్కల్ని అందరినీ తిట్టినా కూడా అసలు పట్టించుకోరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. అసలు మానం మర్యాద అసలు ఏమీ లేదు. నువ్వు యాడైనా మాట్లాడు, ఏమైనా చేయి, లాస్ట్కి జై జగన్ జై వైసీపీ అని చెప్పు చాలు, అంతే. వాళ్ళ బతుకులు అంతే, ఇంకా దాని గురించి ఏమీ లేదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ borugadda anil అసలు ఏం చేసి జైలుకు పోయిండో గిట్లని చెప్పి. మీరు ఎవరికైనా తెలియకపోతే ఇక్కడ లింక్ పెడతాను చూడండి. మనోడు చేసిన ఘనకార్యాలు కొద్దిగా లేవు. మామూలుగా మాట్లాడాడు అయ్యా, ఏమైనా అంటే అక్కనే అమ్మని తిడతా ఉంటాడు. రీసెంట్గా ఇదే borugadda anil వాళ్ళ అమ్మకి ఏదో ఆపరేషన్ అయిందని చెప్పి జైల్లోకి వెళ్ళి బయటికి పారిపోయి ఒక సెల్ఫీ వీడియో చేసిండు. దాని గురించి కూడా మనం వీడియో చేసినాము. ఏదేమైనా సరే ఈ borugadda anil ఏం చేసినా మనం ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. బోరుగడ్డ అంటే మనకు అంత ఇంట్రెస్ట్, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనోడు చేసిన పనులు కొద్దిగా, చంద్రబాబుని చిట్టుకేసే చంపేస్తా అంటాడు, జగన్మోహన్ రెడ్డి చిట్టుకేసి చంపేయమంటే చంపేస్తా అంటాడు, లేకుంటే Pawan Kalyan గారిని తిడతాడు, Pawan Kalyan గారి భార్యని తిడతాడు, Pawan Kalyan గారి కూతుర్ని తిడతాడు. ఈ పెద్ద మనిషి మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు, నేను దళిత కులానికి చెందిన వాడిని, నా మీద ఇలాంటి కేసులు వేశారు, కూటమి పార్టీ వాళ్ళు నా మీద కక్ష కడుతున్నారు, నన్ను చంపాలి గిట్లని చెప్పి అనుకుంటున్నారు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి ఈ దొర మాట్లాడిన మాటలు మనం ఒకసారి చూద్దాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, ఈ దొర గురించి మస్తు క్లారిటీ ఇస్తాను. ఇది కూడా మన ఛానల్లోనే, ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఒకసారి చూడండి borugadda anil ఎలాంటి మాటలు మాట్లాడుతాడో. మాట్లాడా
నీ ఇష్టానుసారంగా నువ్వు వ్యభిచారం చేసి అంటే వ్యభిచారం కింద తాటెట్లా వస్తుంది? ఎనిమిది సంవత్సరాలు అకిరాన్ని పెళ్లి చేసుకుంటూ పుట్టారా, సహజీవనం చేస్తూ పుట్టారా?
ఓకే. ఇది ఎవరి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు అంటే Pawan Kalyan గారు వ్యభిచారం చేసి గిట్టని చెప్పి మాటలు మాట్లాడుతున్నాడు. అందుకోసమే కదా ఈ borugadda anil అందరూ జైలు వేసి సావ కొట్టేది, అందుకోసమే కదా ఈయన జైలుకి వెళ్ళి పారిపోయేది. మళ్ళీ borugadda anil మాట్లాడుతూ ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి నాకు తండ్రి లాంటోడు, జగన్మోహన్ రెడ్డి నాకు తండ్రి, జగన్మోహన్ రెడ్డి నన్ను రక్షిస్తాడు, జగన్మోహన్ రెడ్డి నన్ను కాపాడుతాడు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు అధికారంలో ఉన్నప్పుడే నిన్నేం చేయాల, అసలు నీకు అధికారంలో ఎలాంటి పోస్టులు లేదు, ఏమీ లేదు. నువ్వు జైలుకి వెళ్ళినాక జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినా ఒక్కసారి కూడా రారా.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీలో వల్లభనేని వంశీ గారి దగ్గరికి వెళ్ళిన పోసాని అరెస్ట్ అయితే వాళ్ళ వైఫ్కి ఫోన్ చేసి మాట్లాడిండు. మరి ఈ borugadda anil arrest అయితే మరి borugadda anil వాళ్ళ వైఫ్కి కానీ ఫోన్ చేసి అమ్మ నేను ఉన్నానమ్మా, మిమ్మల్ని రక్షిస్తాను, నేను కాపాడుతాను గిట్లని చెప్పి అన్నాడా మీ జగను? అలా నీకేమైనా ఫోన్ చేసి అరే అనిలు నేనున్నారా బాబు, నేను చూసుకుంటా, రేపటి రోజున మన అధికారం వస్తుంది, అప్పుడు మనం చూసుకుందాం గిట్లని చెప్పి ఈయనకేమైనా భరోసా ఇచ్చిందా? లేదు. అసలు నీకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎలాంటి పోస్ట్ ఉన్నాయి? నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కుక్క బిస్కెట్లు తీసుకొని బాగా మరిగినావు. ఇప్పుడేమో జైల్లో చిప్పకూడదు తింటా ఉన్నావు. అప్పుడు కుక్క బిస్కెట్లు అనేది తీసుకోకుండా ఉండుంటే ఇప్పుడు జైల్లో చిప్పకూడు తినకుండా ఉండేటోడివిగా. ఏది ఏమైనా సరే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఒకటే అర్థమవుతలే, మీకు పైసలు ఇచ్చి మేనేజ్ చేసుకుంటున్నాడు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, సజ్జల. మీరు మాట్లాడేటప్పుడు మీ అంతటగా మీరు మాట్లాడితే ఓకే, సజ్జల మీకు స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడమని చెప్పంటే మీరు అక్కడే మోసపోతున్నారు. వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చి మిమ్మల్ని ఇరికిచ్చేస్తున్నారు, అది మీకు అర్థమైతే వాళ్ళు పైసలు ఇచ్చి ఏదో నాలుగు మంచి మాటలు చెప్పి నేనున్నాను, మిమ్మల్ని జైలు వేస్తే నేను పట్టించుకుంటాను, నేను కాపాడుతాను ఇట్లని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మిమ్మల్ని కాపాడడం కాదు కదా. అసలు ఏం చేయడు భయ్. ఏదేమైనా సరే మీరు జగన్ గురించి మాట్లాడుతూ ఉంటాడు కదా, జగను నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీకి ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు కదా. మరి ఈ borugadda anil దళిత కులానికి సంబంధించిన వ్యక్తే కదా, వైఎస్ఆర్సీపీ పార్టీకి అంతగానో సపోర్ట్ చేసిన వ్యక్తే కదా. మరి ఈయన జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి బయటికి ఎందుకు రాలా? జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు చేయడం రాదు, రాజకీయం చేయడం రాదు. ఏదేమైనా సరే భారతిరెడ్డి చెప్తే మాట వింటాడు, ఆ సజ్జల చెప్తే మాట వింటాడు, అంతే. దానికి మించి ఆయన అంతటగా ఆయన మాట్లాడింది అంటూ ఏమీ ఉండదు. ఏదేమైనా సరే ఈ borugadda anil జైలు అనే గిట్లనే చిప్పకూడు దినాలు గిట్లని చెప్పి ఎంతమంది అనుకుంటారో కిందికి వచ్చి కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ borugadda anil YSRCP పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని వదలలేదంట. రోడ్డు మీద పోయే ముసలిదాన్ని వదలలేదు, వయసులోని వదలకుండా గెలుగుతూ ఉంటుండే ఈడు. అందుకోసమే కదా ఇప్పుడు జైల్లో చిప్పకూడు తింటా ఉన్నాడు. నేను మీ అందరికీ మళ్ళీ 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 చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీలో మీకు జగన్ అంటే ఇష్టం ఉండొచ్చు, లేకుంటే వాళ్ళ నాన్నగారు వైఎస్ఆర్ గారు అంటే ఇష్టం ఉండొచ్చు, ఓకే, దానివల్ల మీరు జగన్కి ఫ్యాన్ అయి ఉండొచ్చు. నేను కూడా జగన్ గారికి ఫ్యానే. అసలు జగన్ గారు మిమ్మల్ని వాడుకొని ఆయన రాజకీయంలో పైకి ఎదుగుతున్నాడు, మిమ్మల్ని ఆడకైనా పట్టించుకుంటున్నాడు, అసలు పట్టించుకోడు. మిమ్మల్ని ఇరికియడంలోనే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఉంటాడు. అది మీకు అర్థమైతలే. ఇప్పుడు నేను మాట్లాడతాను, మీరు దీని కిందికి వచ్చి కామెంట్లు గలీజ్ అంటే గలీజ్గా కామెంట్లు చేస్తారు, అయినా నాకు ఫరక్ ఉండదు, నాకేం చేయలేదు. మళ్ళీ చాలామంది మాట్లాడుతూ ఉంటారు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో నీకు ఉందిరా గిట్లని చెప్పి. అరే బాబు, మీరు అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేకపోయారు, మళ్ళీ అధికారం రానప్పుడే ఇది మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మీరు అధికారం వస్తారు గిట్లని చెప్పి మీకు గట్టి నమ్మకం ఉంది. మొక్కాలు నేను గిట్లాంటి వాళ్ళు వంద మందిని తీసుకొచ్చినా పీకరు మీరు. అరే నిజం నిజం లెక్క మాట్లాడుతున్నా నేను, నిజం నిజం లెక్క మాట్లాడుతున్నాను. మీరు నన్ను చేసేది ఏంద్ర భయ్?
నేనేమైనా తప్పుడు మాటలు మాట్లాడుతున్నానా, లేకుంటే లేనిది ఉన్నట్టుగా మాట్లాడుతున్నానా? ఏదేమైనా సరే ఈ borugadda anil మాట్లాడిన మాటలు మీ అందరికి వినిపించి దీని గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. అరే మీరు దీంట్లో నా గురించి మాట్లాడేది ఏముంది భయ్, నా గురించి చేసేది ఏముంది? మళ్ళీ దీంట్లో కొంతమంది ఉంటారు, అరే కొంతమంది టూ థౌజండ్ ట్వంటీలో అయినా మీరు అధికారంలో రాగిన నెక్స్ట్ డేనే మీరు చచ్చిపోతారు. ఏం చేస్తారు భయ్? ఏం చేయరు. మీరు అధికారంలో రారు, నేను గిట్లనే మాట్లాడుతూ ఉంటా, మీరు గట్లనే తప్పులు చేస్తూ ఉండండి, మీ ఆ జగన్మోహన్ రెడ్డి గట్ల బొక్కలనే పోతూ ఉంటాడు, దాని తర్వాత మేము చూసుకుంటూ ఉంటాం. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.